ఈ నెల పదో తారీఖు ఉదయము మన్నెగూడలో ఉన్న ఒక హోటల్ దగ్గరికి ఒక గుర్తు తెలియని మహిళ గొంతుపైన గాయంతో రావడం జరిగింది. ఆమె ఆ హోటల్ అతను అతను అనిల్ అనే అతని దగ్గరికి వచ్చి సైగల ద్వారా చెప్పింది ఏంటంటే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆ గొంతు కోసినట్టుగా సైగల ద్వారా చెప్పింది. దానిపైన మేము ఆ మహిళను ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసి అతని హోటల్ అతని కంప్లైంట్ పైన ఎఫ్ఐఆర్ చేయడం అనేది. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ మహిళ ఐడెంటిఫై అయింది. దాని తర్వాత వాళ్ళ కొడుకులు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్ళ పటేల్ నగర్లో ఉంటున్న ఆ మహిళ ఇంటి పక్కనే ఉంటున్న ఒక ఇద్దరు వ్యక్తులు ఈ ఈమెతో అక్రమ సంబంధం పెట్టుకొని ఈమెను చంపాలనే ఉద్దేశంతోనే ఇక్కడ మన్నెగూడ వరకు బస్సులో తీసుకొని వచ్చి ఇక్కడ రాత్రి సమయంలో మా మద్యం సేవించి తనకు ఆ మహిళకు కూడా గాయించి ఆ నిషాలో ఉన్నప్పుడు ఆ మహిళను గొంతు కోసి హత్య చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. ఆమె చనిపోయిందని భావించి ఆమెపై ఉన్న కొన్ని వెండి పట్టగొలుసులు, మిగతా కొన్ని మూడు వందల రూపాయల నగలు, మిగతా వస్తువులు తీసుకొని కొన్ని వస్తువులని అక్కడే పక్కన కాల్చేసిండ్రు గుర్తించకుండా. అక్కడి నుంచి పరారైపోయిండ్రు. ఆ మహిళ ఇప్పటికి కూడా అండర్గో ట్రీట్మెంట్లో ఉంది. గొంతు పైన గాయడం గాయం కావడం వల్ల అది సర్జరీ జరిగి ఇంకా ప్రస్తుతానికి కూడా ఆమె మాట్లాడే పరిస్థితి లేదు. ఈ మహిళా కొడుకులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇన్వెస్టిగేషన్ చేయగా ఈ రాజ్ కుమార్, శ్రీను అనే ఇద్దరు తండ్రి కొడుకులు నేరస్తులుగా నిరూపించబడ్డారు. వారిని ఈరోజు అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఈరోజు కోర్టు ముందర హాజరుపరుస్తారు.